హాయ్, నమస్తే. చిన్న పుదీనా నలభై ఐదు రోజుల పంట కాలం దాటింది. ఇప్పటికే మొదటి కోత అయిపోవాల్సింది. ఏంటంటే మనకు ఇంకా పెంచుకుందాం, పక్కన దున్ని తయారు చేసుకుందాం, దుక్కి కొనుక్క రాకుండా మనమే దీని నుంచే కొంచెం కొంచెం పెంచుకుంటూ పోదాం ఉద్దేశంతో దీన్ని కొయ్యకుండా అదే విధంగా వదిలేసినాం. ఇప్పుడు దీంట్లో గడ్డి అనేది ప్రధాన సమస్యగా మారింది. ఈ గడ్డి నిర్మూలించేందుకు ఎటువంటి మందులు లేకపోవడం దీనికి ప్రధాన సమస్యగా ఉండే. మనుషులతో దిగించడం ఇప్పటికీ ఒకటి రెండు సార్లు జరిగింది. ఆ మధ్య మధ్యలో తీసినప్పుడు అప్పుడు చిన్నగా ఉన్న గుడ్డు ఇప్పుడు పెద్దగా అయిపోయింది. ఎవరైనా రైతులు దీన్ని తక్కువ విస్తీర్ణంలో కానీ వాళ్ళకు సాధ్యమైనంత విస్తీర్ణంలో సాగు చేసుకోవడానికి అనుకూలమైన పంటగా మనం పుదీనా చెప్పుకోవచ్చు. ఎవరు సాగు చేసినా కానీ మురుగునీరు సౌకర్యం అనేది ఉండొద్దు, మురుగునీరు అనేది ఆగొద్దు. ఆగకుండా వెళ్ళిపోయేటట్టయితే ఎటువంటి భూములైనా దీనికి పెంచుకునేందుకు అవకాశం ఉంది. మేము ఇందులో వస్తుందో రాదో మరి చనిపోతుందో కావచ్చు అనుకున్నాం. ఇది ఎటువంటి భూమి అంటే రాగడి ఎర్రజక్క భూమి మిక్స్ అయి ఉంటుంది, అంటే ఇసుకతో మిక్స్ అయి ఉంటుంది. మీరు చూడొచ్చు, దీనికి మళ్ళీ ఏర్లు వస్తున్నాయి పక్క నుంచి. అందుకోసమే మనం దీన్ని వదిలేసినాం. అంటే ముదిరింది. ఈ వారంలో దీన్ని కూడా నాటేసుకోవాలి కోసుకొని, అందుకే దీన్ని మార్కెట్ చేస్తలేం. ఎవరైనా రైతులు ఇప్పటికే పుదీనా నాటు వేసి పుదీనా సాగు చేస్తున్న వాళ్ళు మన వీడియో చూస్తున్నట్టయితే ఇట్లా మధ్య మధ్యలో అక్కడొకర్ర అక్కడొకర్ర చనిపోతూ ఉంది. దానికి ఏమైనా మందులుంటే చెప్పండి. మధ్యలో చనిపోయినా సరే కింద నుంచి అయితే మనకు కొత్త పిలకలు అయితే వస్తున్నాయి. అంటే ఏమైనా కాండం దులుచు పురుగు ఉన్నట్టు కానీ.
పుదీనా నార అనేది మనం ఈ మళ్ళీ కొంత భాగం వచ్చేసి మార్కెట్ నుంచి తీసుకొచ్చుకున్నాం. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు అప్పుడు ఎండలు విపరీతమైన ఎండలు ఉన్నాయి. ఆ ఎండల కారణంగా లేత కూర తీసుకురావడం జరిగింది కొంతవరకు. అంటే అప్పుడు అదే వచ్చింది మార్కెట్కు. దానివల్ల ఒకటి రెండు మళ్ళా కొంతవరకు పోగుంట అనేది పోవడం జరిగింది. ఆ పోగుంటను ఇప్పుడు పెట్టేసుకోవాలి. మిగిలింది కొంత భాగం ఇంకో దిక్కు మనం నాటేసేది ఉంది. ఇప్పుడు చూస్తున్నది ఒక నాలుగు మళ్ళ వరకు వచ్చి రైతుల దగ్గర తీసుకొచ్చినాం మనం. రైతులు ఏంటంటే మనం ముందే చెప్పడం వల్ల వాళ్ళు కొంత కూర కోయకుండా ముదిరేదాకా వదిలేసిండ్రు. దానివల్ల మనకు ఎటువంటి పోగుంట అనేది పోలేదు. ఎందుకంటే ముదిరింది పెట్టడం వల్ల పోగుంట పోలేదు. అప్పుడు ఎండలకు కూడా కొంచెం తట్టుకున్నది. అసలైతే పుదీనా శ్రీరామనవమి ఆ టైంలో నాటేసుకోవాలి. ఇప్పటికల్లా మనకు రెండు కోతలు అయిపోయేటట్టు ఉండాలి వర్షం స్టార్ట్ అయ్యేసరికి, అంటే జూన్ వచ్చేసరికి. మనం చూడొచ్చు, ఇది ఒకటే పెట్టినాం మనం, దాని నుంచి ఎన్నో కొత్త పిలకలు రావడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఏంటంటే రైతులు గమనించి కొంచెం దూరం ఒక ఫీటు ఎడం పెట్టినా కానీ బాగానే ఉంటుంది. ఎందుకంటే మనకు కలుసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే కలుపు అనేది చేతితో తీయడం అవుతుంది. మామూలుగా ఏదైనా పరికరాలు ఈ కడుబొన్లు కానీ కొంకలు కానీ వాటి తీసుకుందాం అనుకుంటే దగ్గర ఉండేసరికి ఆ కొత్త పిలకలకు తాకే అవకాశం ఉంది. చూడొచ్చు, కొత్త పిలకలు వస్తున్నాయి. కాబట్టి కొంచెం దూరం ఎడం పెట్టినట్టయితే మనం గడ్డి సులువుగా తీసుకునే అవకాశం ఉంది. ఒకటి రెండు సార్లు, ఇది రెండు సార్లు తీసినాం, అయినా సరే గడ్డి పడతా ఉంది. ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము సమాధానం చెప్తాం మాకు తెలిసిన వరకు. ఈ పంట గురించి మీరు ఇంకేమైనా మాకు సలహాలు చెప్పదలుచుకున్నా సరే కామెంట్ రూపంలో చెప్పండి.
మనం పెట్టినప్పుడు ఎండలు అధికంగా ఉండడం వల్ల అప్పుడు జర పెరగలేదు కూర. ఈ పదిహేను రోజుల్లో మంచిగా పెరిగింది. ఇది మనం ఒక్కటే కర్ర పెట్టినాం. ఆ ఒక్క కర్ర ఇప్పుడు ఎంత గుబురైందో చూడొచ్చు. దానికి కొత్తగా వచ్చే ఏర్లు ఇవన్నీ కొత్త పిలకలు, అంటే ఏర్లు లెక్కనే వస్తున్నాయి పక్క నుంచి, పిలకల లెక్క అవే తయారైపోతున్నాయి. ఒక్కసారి నాటుకుంటే సంవత్సరం వరకు మనం <clears throat> కోతలు తీసుకోవచ్చు. అంటే నేను చూసిన దాన్ని బట్టి సంవత్సరానికి తొమ్మిది నుంచి పది కోతలు వచ్చే అవకాశం కనబడుతుంది. ఫస్ట్ అయితే కొంత భాగం ఒక చిన్నగా ఒక రెండు మూడు గజాలల్లో ఫస్ట్ నాటుకోండి. ఎందుకంటే మీ భూమి ఈ పుదీనాకు సూటబుల్లా కాదా అనేది తెలుస్తుంది ఫస్ట్. ఎందుకంటే పుదీనా ఆకు రంగు మారిపోతూ ఉంటుంది భూముల పరిస్థితిని బట్టి. కాబట్టి ఒకటేసారి ఎక్కువ మొత్తంలో కాకుండా కొద్ది మొత్తంలో నాటు వేసి దాన్ని మీరు చూసినట్టయితే మీకు అర్థమైపోతుంది. దాన్ని బట్టి మీరు ఎక్కువ పెట్టుకోవచ్చు. చూడొచ్చు, మనం చూస్తున్నది దాదాపుగా ఒక ఫీట్ దాటిపోయింది. దానికి వేర్లు వచ్చేసినాయి, మనం చూడొచ్చు.
ఈ ఏర్లు చూసుకోవచ్చు మనం. అంటే ఇప్పుడు నాటే స్టేజ్కి వచ్చేసిందని తయారు చేస్తున్నాం. భూమి పెట్టేసేయాలి.